ఈరోజు గంగజాతర వేడుకల్లో భాగంగా ఈరోజు శిర్సు కార్యక్రమం రాత్రి పన్నెండు గంటలకి మన పాతపేటలో స్టార్ట్ అవుతుంది అలాగే పాతపేట నుంచి ఊరేగింపుగా వచ్చి అమ్మవారు మన గుడిలో ఆలయం అయితే ఉందో ఆ ఆలయంలో అమ్మవారు కొలు కొలువు తీరుతారు ఆ తర్వాత సర్వదర్శనం మొదలవుతుంది ఇంకోటి ప్రజలందరికీ విన్నపం ఏమంటే దయచేసి చేతులు ఎత్తి పాతపేటలో కావచ్చు ఇక్కడ కావచ్చు బజార్లో కావచ్చు దయచేసి అమ్మ మీద ఉండే పూల్ని లాక్కండి ఎందుకంటే అమ్మవారికి పూలు లేకుండా ప్రతిసారి చాలా ఇబ్బంది కలుగుతుంది ఒకవేళ మీకు ఆ పూలమాల మీద ఆచుంటే ఆ పూ పూల మీరే పూలమాలను ఎత్తుకొని పోయి అమ్మవారికి తెచ్చేసి అమ్మవారికి తాకి మీరు ఎత్తుకొని ఇండ్లకి వెళ్ళొచ్చు అలాగే జల్జీ కార్యక్రమంలో కూడా అమ్మవారి మీద పాలు పెరిగిపోయడం మంచి పద్ధతి కాదు ఎందుకంటే దయచేసి అందరినీ కోరుకుంటున్నాము అలాగే ఈరోజు మన ఆర్యవైశ్య సత్రంలో కావచ్చు మన ఈశ్వరుని గుడికాడు కావచ్చు శివుని గుడికాడ కావచ్చు అన్నదాన కార్యక్రమం రోజు జరుగుతుంది కాబట్టి ఈ అన్నదానం చేసే వాళ్ళకి రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాము ఎందుకంటే గొప్ప కార్యక్రమం అనేది విసుక్కోకుండా ప్రతి ఒక్కరికి విలేజ్ల నుంచి బయట రాష్ట్రం నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా కుషం పెట్టి భోజనం పెట్టడం అంటే అంత చిన్న విషయం కాదు అలా చేసుకున్న ప్రతి ఒక్కరికి మా ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపు పట్టణ పట్టణకు చుట్టుపక్కల గ్రామస్తులకు అందరికీ పేరు పేరున గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు పాతపేటలో అమ్మవారి సిరసు అక్కడి నుండి ఎంబీటీ రోడ్ ఎంపిటి రోడ్ నుండి జౌలి వీధి జౌలి వీధి నుండి బజార్ వీధి బజార్ వీధి నుండి గంగమ్మ గుడి వీధికి వచ్చి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క నిజర్గ దర్శనము ఇవ్వడం జరుగుతుంది అంతేకాకుండా ఈరోజు పోలీసు వారు కూడా బ్రహ్మాండంగా అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునే సమయంలో చాలామంది దొంగలు రకరకాలుగా ఉంటారు కాబట్టి అన్ని చోట్ల ఎక్కడ చూసినా కొలవ నీరు మొత్తము సీసీ కెమెరాలతో నిర్బంధమైంది కాబట్టి అదేవిధంగా అమ్మవారికి సంబంధించిన కానుకలు కూడా ఇందులోనే వెయ్యాలి ఈ రోజు సంబంధించి గత సాటి పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు ఒక కార్యక్రమము మన గంగమ్మ తోపులో ఆడిటె జరగడం జరిగింది అదేవిధంగా నేను పాతపేటలో కూడా మంచి బ్రహ్మాండమైన కార్యక్రమం జరిగింది ఈ రోజు సాయంత్రము ఏడు గంటలకు బస్ ఆర్కెస్ట్రా సినీ విని ఒక మంచి డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది ఆ తర్వాత ఒంటి గంటకు దాదాపు ఒకటిన్నర గంట సేపు క్రాకర్స్ అక్కడ బస్ స్టాండ్ బాణాసంచ బ్రహ్మాండంగా ఉందనేసి తెలియజేసుకుంటున్నాము అదే విధంగా యువత అందరూ ఈ యొక్క పండగని ఆనందంగా జరుపుకోవాలి చిన్న చిన్న గొడవలు అవన్నీ లేకుండా బ్రహ్మాండంగా అందరూ హ్యాపీగా స్వామి అమ్మవారిని దర్శించుకోవాలి అమ్మవారి యొక్క చల్లని జీవన్లు ప్రతి ఒక్కరికి ఉండాలి అమ్మవారి ఆశీర్వాదం అందరికి ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు మరొకసారి గంగమ్మ జాతర శుభాకాంక్షలు నమస్కారం ఈరోజు త్రివేణి సంగమ లాంటి ఇక్కడ పలమనేరులో మీకు ఆంధ్రప్రదేశ్ అట్లా కర్ణాటక తమిళనాడులో వెలసి ఉన్నటువంటి పలమనేరులో శ్రీశ్రీ తిరుపతి గంగమ్మ జాతర కొన్ని ఏండ్లు కొన్ని శతాబ్దాలుగా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రులు పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు మంచి ఉత్సవ కమిటీని మంచి యూత్ నేసినారు వాళ్ళంతా కూడా ఈరోజు చైర్మన్ గారు వాళ్ళ పాలక వర్గం బ్రహ్మాండంగా ఈరోజు ప్రతిదీ దగ్గరని చూస్తూ ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎందుకనంటే అమ్మవారి జాతర అమ్మవారి ఆశస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని ఉద్దేశంతో అందరూ ఆయుధ ఆరోగ్యాలతో అష్టైశ్వరాలతో మంచి ధాన్యాలు పండిస్తూ ఆరోగ్యంతో వెల్లుగురిచాలని అమ్మవారి చల్లని చూపులు ప్రతి ఒక్క నేరు నియోజకవర్గ ప్రజలకే కాదు భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి యువతకి అది మేము ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే అమ్మవారి ఆశీస్సులు కావాలా పండగని ఒక జాతరని సంతోషం వేడుకలతో జరుపుకోవాలి కానీ ఎక్కడ కూడా అవాంఛనీయ గలాటాలు ఇవేమి జరుపుకుండా ఉండాలని మన అమర్నాథ్ రెడ్డి గారికి పాలక వర్గానికి మంచి పేరు రావాలని పలంనాడులో బ్రహ్మాండంగా జరుగుతుందని ప్రశాంతతకు మారు పేరైనా ఈ పలంజనరులో పండుగ ఉత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ అందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు મ yeah. <laughs>